కార్స్ మీద టారిఫ్స్ ఇష్యూ గురించి బ్రీఫ్‌గా మాట్లాడుకుందాం. బేసిక్‌గా ఏంటంటే అమెరికాలో లగ్జరీ కార్స్ తయారైనప్పుడు అవి ఇండియాకి వచ్చేటప్పుడు వర్సెస్ ఇండియాలో లగ్జరీ కార్స్ తయారైనప్పుడు అవి అమెరికాకి వెళ్ళేటప్పుడు కస్టమ్స్ డ్యూటీ కానీ టారిఫ్ అంటాం కదా, వ్యాట్ కానీ ఇవన్నీ ఏ రకంగా వేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమెరికాలో తయారైన ఒక ఫిఫ్టీ థౌసండ్ డాలర్స్ వర్త్ ఉన్న ఒక లగ్జరియస్ కార్ ఇండియాకి వచ్చింది. ఫ్లైట్లో కార్గోలోనో షిప్ కార్గోలోనో వస్తుంది కదా, ఈ రెండే కదా మార్గాలు. వచ్చింది. వచ్చినప్పుడు అది బయటకు వస్తున్నప్పుడు కస్టమ్ డ్యూటీ కానీ టారిఫ్ కానీ అన్నీ కలిపి టారిఫ్ అంటాం. ఈ టారిఫ్ ఎంత వేస్తున్నాం అంటే వ్యాట్ కానీ ఇవన్నీ కలిపి యాభై వేల డాలర్ల ఖరీదు ఉన్నటువంటి కారుకి ఎంత కట్టాలి సుంకం, టారిఫ్? మళ్ళీ యాభై వేల డాలర్లే కట్టాలి. అంటే ఎంత? Hundred percent tariff. యాభై వేల రూపాయల ఖరీదున్న వస్తువు అమెరికా నుంచి ఇండియాకి రావాలంటే యాభై వేల రూపాయలు అనుకుందాం కాసేపు. యాభై వేల రూపాయల ఖరీదున్న వస్తువు ఇండియాకి వస్తే అది ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ అమ్ము అమ్ముడు అవ్వడానికి అంటే మళ్ళీ ఇక్కడ కస్టమర్లు చూసుకోవాలి, మళ్ళీ ఇక్కడ మార్కెటింగ్ చూసుకోవాలి, షోరూమ్స్ చూసుకోవాలి, మ్యాన్ సేల్స్ పర్సన్ చూసుకోవాలి, స్టాఫ్ చూసుకో, ఇవన్నీ చూసుకోవాలి. కానీ ముందు అసలు ఇండియాలో అది ఎంట్రీ ఇవ్వడానికి యాభై వేల ఖరీదుని మళ్ళీ యాభై వేల రూపాయలు ఎక్స్ట్రా అంటే దాని వర వర్త్ లక్ష రూపాయలు, అంటే లక్ష డాలర్లు చేసి అప్పుడు ఇండియాకి వస్తుంది. సో ఇంకెవడు కొంటాడు? ఆబ్వియస్లీ ఇక్కడ ఎవరు కొంటారు కదా ఇంకా. సో అట్లా అది అక్కడ బిగ్గెస్ట్ ప్రాబ్లం అవుతుంది అమెరికా వాళ్ళకి. అదే చైనా తీసుకోండి, లేకపోతే సౌత్ కొరియా తీసుకుందాం కదా. సౌత్ కొరియాకి ఇదే యాభై వేల డాలర్లు ఖరీదైనటువంటిది మన దగ్గర యాభై వేలు కట్ట, అక్కడ ఎయిట్ పర్సెంటే కడుతున్నారు, ఎనిమిది శాతం మాత్రమే కడుతున్నారు. అంటే ఆ ఆ యాభై వేలది కాస్త మహా అయితే యాభై నాలుగు వేల డాలర్లు అవుద్ది, యాభై తొమ్మిది వేల డాలర్లు అవుద్ది, ఇంకో వ్యాట్ ఏదో ఉంటుంది. సో ఇవన్నీ కలిపి అట్లాగా చాలా తక్కువ పడుతుంది. చైనా కానీ యూకే కానీ ఇట్లా ఏ కంట్రీ తీసుకున్నా చాలా తక్కువ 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 సుంకాలు పడుతున్నాయి, టారిఫ్లు పడుతున్నాయి. అసలు అన్నీ మించి ఇండియా నుంచి ఒక లగ్జరీస్ కార్ తయారయ్యే గనక అమెరికా వెళ్ళినప్పుడు పడేటువంటిది ఎంత? మనం వస్తే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వేస్తున్నాం కదా, అంటే డబుల్ వేస్తున్నాం కదా.
టూ ఫైవ్ పర్సెంట్ పడుతుంది. అంటే మన దగ్గర ఒక కారు వెళ్ళినప్పుడు చాలా చాలా తక్కువ పడుతుంది, వందకి రెండు రూపాయలు రెండున్నర రూపాయలు పడుతుంది. కానీ వాళ్ళు వచ్చినప్పుడు వందకు వంద రూపాయలు వేస్తున్నాం టారిఫ్. అక్కడ ట్రంప్ రెండు ఎలన్ మస్క్ అని అందరూ కూడా గోల చేస్తున్నటువంటి సిచ్యువేషన్. ఎస్పెషల్ ఈ టెస్లా కార్ ఇండియాకి తీసుకురావటానికి గాను ఎన్నో ప్రయత్నాలు ఎలన్ మస్క్ చేస్తున్నాడు కాబట్టి, ఎందుకంటే బిగ్గెస్ట్ మార్కెట్ ఇండియా, చైనా లాంటివి ఎక్కువ మంది జనాలు ఉంటారు కాబట్టి, పాపులేషన్ అనర్గళంగా ఉంటుంది కాబట్టి biggest source for any kind of business. అందుకే కదా మనకి ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఓపెన్ చేస్తే పండగ చేసుకుంది ప్రపంచం అంటే దాని అర్థం అదే. ఇండియా కానీ చైనా కానీ బిగ్గెస్ట్ థింగ్ ప్లేయర్స్. ఎందువల్ల జీడిపి కానీ ఇంకోటి కానీ ఎందుకు హైయెస్ట్ అవుతుంది? ఎక్కువ మంది జనాలు ఉన్నారు, అందుకు అంతకు మించి పెద్ద పొడిచేది ఏం లేదు. చైనా కానీ ఇండియా కానీ జీడిపి కొన్ని కొన్ని విషయాల్లో పాపులేషనే బెనిఫిట్ అవుతుంటుంది. సో అట్లా ఇక్కడ ఎక్కువ మంది జనాలు ఉన్నారు కాబట్టి కొంటారు కాబట్టి టారిఫ్స్ మీరు తగ్గించండి అనేది వాళ్ళ వాదన. వీళ్ళు ఏంటంటే నరేంద్ర మోడీ కానీ ఇంకోళ్ళు కానీ ఏమంటారంటే మేము తగ్గించము, మీరు డైరెక్ట్గా వచ్చి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ పెట్టుకోండి, ఇక్కడే తయారు చేసి ఇక్కడే సేల్ చేసుకుంటే అవి ఇండియా కార్లు అయిపోతే మీకు రూపాయి కూడా కష్టం పడదు కదా అనేది వీళ్ళ ఆర్గ్యుమెంట్. సో టారిఫ్స్ విషయంలో ఇదనమాట ఇష్యూ.